హాయ్ అండి.
Hi sir.
ఇప్పుడు tadepalli ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి కొంప. ఈ కొంపలో 5 ఏళ్ల కాలంలో ఆయన గత 5 ఏళ్ల పాలనలో 3,62,56,700 రూపాయలు ఖరీదైన ఎగ్ పఫ్ఫులు తినేశారు. అంటే దాదాపు 18,12,835 పఫ్ఫుల్ని తినేశారండి ప్రజల సొమ్ముతో.
18 లక్షలు
3,56,80,000 దాదాపు 56.5 లక్షలు, 3,56.5 లక్షల ఖరీదైన పఫ్ఫులు తినేశారు ప్రజల సొమ్ము. ఏంటి ఎగ్ పఫ్ఫులు, కర్రీ పఫ్ఫులు అంట. ఏంటి దారుణం, ప్రజల సొమ్ము ఎవడబ్బ సొమ్ము అని చెప్పి వీళ్ళు ఇలా ఎగ్ పఫ్ఫులు 3 కోట్ల 3.5 కోట్ల రూపాయలు ఖరీదు చేసి ఎగ్ పఫ్ఫులు తినేశారు 5 ఏళ్లలో. అంటే చూడండి సంవత్సరానికి ఎంత పడిందో. సంవత్సరానికి దాదాపు 80 లక్షల రూపాయలు పఫ్ఫులు తిన్నారు.
సంవత్సరానికి. సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు ఒక్కొక్కటి స్కాములుగా కేసులుగా బయటకు వస్తున్నాయి. నాకు తెలిసి అన్ని స్కాముల్లో అన్ని అవినీతుల కంటే tadepalli స్కామ్ అనేది చాలా పెద్దగా కనిపిస్తుంది. మొన్న ఎలక పట్టుకునే దానికి కోట్లు ఖర్చు పెట్టారు, 1,34,00,000 అంత పెట్టారు.
1,34,00,000.
ఇప్పుడు ఎగ్గు పఫ్లు అది స్కామ్. ఇంకా tadepalli లో ఇంకెన్ని జరిగినాయో. ఒక తిండికి, టీలకి, ఎగ్గు పఫ్లకి, ఎలక పట్టుకోవడానికి, పిల్లిని పట్టుకోవడానికి ఇట్లనే ఇన్ని కోట్లు ఖర్చు చేస్తే ఇంకెన్ని జరిగినాయో అక్కడ. అంటే ఓన్లీ తిండికి ఒక దాదాపుగా ఒక 20-30 కోట్లు, 50 కోట్ల దాకా కూడా ఖర్చు పెట్టింటారు నాకు తెలిసి అన్ని రకాలుగా.
అంటే tadepalli ప్యాలెస్లో ఉండేది మొగుడు పిల్లలు ఇద్దరే.
అవును,
ఆ ఇద్దరు 3.5 కోట్ల రూపాయలు పఫ్ఫులు తిన్నారా 5 ఏళ్లలో? అంటే వేరే ఇంకేం తినరా? ఇక పొద్దున్న లేచిన కాడి నుంచి రాత్రి వరకు పఫ్ఫులు తింటా ఉంటారా?
వాళ్ళు ఇంకా ఏ జనాల సొమ్ముతో ఎట్లా తిందాం, ఏం తిందాం, ఎట్లా తిందాం, ఏం తిందాం. మనకి ఇప్పుడు ఇంకా దిల్పసంద్, కేకు ఇవి అన్ని తిన్నారో తెలియదుగా,
అవును
ఇవి కూడా తింటారు కదా.
అవును.
మరి ఇది కూడా బయటకు వస్తే అదొక 3-4 కోట్లు ఉంటుంది ఈజీగా. ఇది ఉండేది ఇద్దరు, లెక్కలు మాత్రం కోట్లల్లో. అసలు tadepalli లోనే ఒక స్కామ్, వీళ్ళిద్దరూ భార్యాభర్తలే పెద్ద స్కామ్ చేశారు. ఏది తిండి మీద, టీల మీద, ఎలకను పట్టుకోవడానికి, ఇంకా రకరకాలుగా అదేదో ప్రభుత్వ సొమ్ము ప్రభుత్వ ఆఫీసు లాగా, క్యాంప్ ఆఫీసు లాగా ఇంటినే మార్చేసుకున్నారు. అంటే వాళ్ళిద్దరూ ఒక రాజు రాణి, నియంకృత పాలనకి అద్దం tadepalli.
అది కాదండి, ప్రజల సొమ్ము కష్టపడి సంపాదించుకున్న ప్రజలు ట్యాక్సులు కడుతున్నారు ప్రభుత్వానికి. ఆ డబ్బుతో వీళ్ళు పఫ్ఫులు తినేయటం ఏంటి? ఏ సంపాదించుకున్న జీతం వస్తుంది కదా జగన్మోహన్ రెడ్డికి, ఆ డబ్బుతో తినచ్చు కదా మొగుడు పిల్లలు పఫ్ఫులు తినాలంటే.
అవును సార్, చెప్పాడు కదా, నా జీతం 1 రూపాయే, కానీ ఇండైరెక్ట్గా 99 రూపాయలు తినేస్తున్నాడు. తీసుకునే జీతం 1 రూపాయే, మరి మిగతా 99 రూపాయలు జనాల సొమ్మే కదా. మరి ఆ జనాల సొమ్ముని ఎలా తినాలి?
ఇలా తినాలి.
పేరుకేమో డ్రామా చేస్తున్నాడు, పైకి జీతం 1 రూపాయి అని చెప్పి.
జీతం 1 రూపాయి, వెనక 99 తీసుకుంటున్నా.
అంటే ఒకటి పఫ్ఫులకే 3.5 కోట్లు తిన్నాడంటే ఇంకేమేమి తినేశారు మొగుడు పిల్లలు ఇద్దరు కలిసి?
ఇంకేమేమి తిన్నాడు? కేక్ ఎంత పెట్టాడు, బేకరీలో వచ్చేటువన్నీ ఇంకెంత తిన్నాడు.
అది కాదు, 3.5 కోట్ల రూపాయలు పఫ్ఫులు మొగుడు పిల్లలు ఇద్దరు తినగలరా?
తినగలరా అంటే తినింటారు సార్, తినింటారు.
లేదా పఫ్ఫుల పేరు చెప్పి తిన్నామని చెప్పి డబ్బులు దోచేశారా?
మనం అనుకోవాల్సింది తినింటారని. కానీ ఎగ్ పఫ్ కర్రీ పఫ్ల పేరుతో జనాలు ఎర్రి పఫ్లు చేశారు, జనాల సొమ్ముని ఎర్రి పఫ్ చేశారు.
ఓకే,
ఇక్కడ ఏంటిదంటే అంత తినిండరు, మిగతా వాటికి ఖర్చు ఎలా పడితే అలా ఖర్చు చేశారు ఆ డబ్బు ఆ పేరుతో. ఇప్పుడు ఇలా బయటకు వచ్చిందంటే దాని వెనక వేరేది ఉంది, వేరే ఖర్చు పెట్టుకున్నారు, కానీ ఎగ్ పఫ్ల పేరు పెట్టారు. అర్థమైందా సార్ మీకు?
అర్థమైంది.
అంటే తిండి లెక్కలు చెప్పారు, వాళ్ళు తిన్న లెక్కలు వేరేటి ఉన్నాయి. ఇక్కడ తిండి లెక్క మనకు తెలిసింది, కానీ తిన్న లెక్క వేరే ఉంది. అంటే వేరే పనుల లెక్కలు, వేరే దానికి ఖర్చు పెట్టిన లెక్కలు వేరే ఉన్నాయి.
ఓకే
అంటే అవి తిన్నట్టే కదా, దానికి ఖర్చు చేసినట్టే కదా.
ఓకే, అవును.
అంటే జనాల సొమ్ము ఆదరా బాదరా ఖర్చు ఎలా పెట్టేయాలి అనేది ప్రపంచానికి ఒక పాఠంగా చెప్పొచ్చు.
ఓకే,
ఒక టీలలోను, ఒక బిస్కెట్లోను, ఒక సమోసాలోను, ఒక బిర్యానీలోను, ఇటు వీటి మీద ఇన్ని కోట్లు తినొచ్చు ఒక ముఖ్యమంత్రి.
జగన్మోహన్ రెడ్డి తాగే వాటర్ బాటిల్ ఖరీదు కూడా ఒక్క బాటిల్ 5,000 రూపాయలు అంట. అది కూడా ప్రజల మీద వేసి తింటున్నారు.
ఇవన్నీ ప్రపంచం మొత్తం ఈయన పాఠంగా చెప్పొచ్చు. ఒక అధికారంలో ఉంటే ఇంత ఖర్చు పెట్టొచ్చా అని. సార్ ఎవరైనా ఇలా చేస్తారా సార్? వాటర్ బాటిల్కి, టీకి, సమోసాకి ఎన్ని బిర్యానీలు, ఇంకెన్నో. అసలు ఏంటి సార్ జనాల సొమ్ము అంత విచ్చలవిడిగా వీటి పేరు ఎగ్గు పప్పుల మీద ఇంటుంటేనే చిరాకు వస్తుంది. మన ఎలకదే బరాయించలేకపోతున్నాను నేను. ఎలకను పట్టుకోవడానికే 1.5 కోటి పైన ఖర్చు పెడితే, 1,34,00,000 ఖర్చు పెడితేనే నేను ఇప్పటికీ తేరుకోలేకపోతున్నాను, ప్రజలు తేరుకోలేకపోతున్నారు, చీయా అనుకున్నారు.
1,34,00,000.
ఇప్పుడు ఎగ్గు పప్పులు తెలిస్తే ఇంకెలా ఫీల్ అవుతారో నాకు అర్థం కావట్లే. అంటే ఎంత ప్రజల సొమ్ముని ఎంత ఖర్చు పెట్టేస్తున్నాడు సార్. ఎంత ట్యాక్సుల రూపంలోనూ పన్నుల రూపంలోనూ వాళ్ళు కడతా ఉంటే వీళ్ళు ఎగ్గు పఫులలోను బలిసి ఇంట్లో కూర్చొని తినుకుంటా ఉండి ఎగ్గు పఫుల పేరిట, కర్రీ పఫుల పేరిట, ఇంకా టీ దాని మీద, వాటర్ బాటిల్స్ మీద, ఏంటి సార్ అది? ఒక రాజు అనుకున్నారు వాళ్ళు, అదొక ప్యాలెస్. అసలుకి ఏం చేసిన ప్యాలెస్లో ఎవరుంటారు? పెద్ద పెద్ద వాళ్ళు, రాజులు, ఇలాంటి వాళ్ళు ఉంటారు. అంటే ఇది ఇంకా పోలేదు. మరి వాళ్ళు పెట్టే ఖర్చు ఎలా ఉంటుంది? ఈ స్థాయిలోనే ఉంటుంది.
సో ఓకే, చూద్దామండి. ప్రజాధనం ఇలా 3,60,00,000 రూపాయలు ఖరీదైన ప్రజాధనాన్ని ఎగ్ పఫ్ఫుల రూపంలో తినేశాడు జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి.
ప్రజాధనాన్ని
ఇంతకంటే నీచమైన పనులు ఇంకేముండవు. ఇక జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా చూస్తుంటే ఇంకా ఎన్ని అక్రమాలు చేశాడు,
ఇంకెన్ని ఆ tadepalli ప్యాలెస్ లో ఇంకెన్ని చేశాడో, ఇంకెన్ని ఇది ఒక tadepalli స్కామ్ సార్.
ఎన్ని అక్రమాలు చేశాడో, ఎన్ని దోపిడీలు చేశారో అనేది.
ఒక్కొక్కటి తిండి మీద స్కాము, ఇంకా అక్కడ కరెంటు కానీ ఇంకేదైనా కానీ మొత్తం తీస్తే ఒక పెద్ద స్కామే. దాదాపు ఒక 100 కోట్ల స్కామ్ కూడా జరిగింటది. ఆ tadepalli గురించి మొత్తం ఎంక్వైరీ చేస్తే ఒక 100 కోట్ల స్కామ్ బయటకు వచ్చిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు నాకు తెలిసి.
ఓకే అండి, thank you అండి.
Thank you sir.